జమ్మలమడుగు పర్యటనలో భాగంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు ఓ చేనేత కార్మికుడి ఇంటికి వెళ్లారు. నేత కార్మికుడి కుటుంబంతో భేటీ అయిన ముఖ్యమంత్రి వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పథకాలన్నీ అందుతున్నాయా లేదా అని ఆరా తీసిన చంద్రబాబు ఆ తర్వాత చేనేత రంగానికి భారంగా మారిన విద్యుత్ సమస్యపై నేత కార్మికులతో చర్చించారు. తర్వాత నేతన్నలకు ఉచితంగా ఐదు వందల యూనిట్ల కరెంటును ఇవ్వాలని అధికారులకు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు.
పేరేంటమ్మా?
అలివేలమ్మ సార్.
అలేలమ్మ. ఇద్దరు అబ్బాయిలా?
పెద్ద కొడుకు, కోడలు సార్, చిన్న కొడుకు సార్.
నువ్వేం చేస్తావమ్మా?
మగ్గం నేస్తాను సార్, పవర్ లూమ్ సార్.
మగ్గం పవర్లూమ్. ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంటు దీనికి నెలకు?
దీనికి ఒక థౌజండ్ దాకా వస్తుంది సార్, వెయ్యి రూపాయలు అట్లా అవుతుంది సార్.
ఖర్చు వెయ్యి అవుతుంది.
అవును సార్.
ఎన్ని యూనిట్లు అవుతుంది?
ఒక నూట అరవై అట్లా నూట యాభై అట్లా అవుతుంది సార్.
నూట అరవై దాకా అవుతుంది.
అవును సార్.
మీలాంటి వాళ్ళకు ఎన్ని యూనిట్లు ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది
త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లయినా కొద్దిగా.
పవర్ లూమ్కి?
అవును సార్. కొద్దిగా వర్క్ ఎక్కువ.
అదే హ్యాండ్లూమ్ అయితే ఒక రెండు వందలు ఇస్తే
ఇప్పుడు ఇంకొకటి ఉంటే అట్లా ఫైవ్ హండ్రెడ్ యూనిట్లు వస్తుంది సార్. ఒకటే మేము ఇద్దరం కొద్దిగా ఇద్దరం చేసుకుంటాం సార్, మామూలుగా ఒకటే. ఒకటి ఉంటే కొద్దిగా ఇంకా ఇప్పుడైతే కూలీకి చేస్తున్నా సార్.
కూలీ చేస్తాం.
అవును సార్, రోజుకి ఐదు వందలు ఇస్తారు సార్.
ఇది మిషన్ అవుద్ది,
మిషన్ వచ్చేసి బయట ఇట్లా తీసుకొని మా దాంట్లో డాకాలు తీసుకొని కట్టుకుంటూ చేసుకున్నాం సార్.
నువ్వే పెట్టుకున్నావు, నువ్వే పనిచేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు, నువ్వు చేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తావు.
అవును సార్, అవును సార్.
డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా?
వాళ్ళే ఇస్తారు సార్, వాళ్ళే ఇస్తారు సార్.
మార్కెట్ కూడా వాళ్ళే చేసుకుంటారు. నీకు ఐదు వందల రూపాయలు ఇస్తారు.
అవును సార్. వచ్చేది
ఎన్ని ఎన్ని చీరలు చేస్తారు?
ఒక ఇట్లా వాన గిన్న పడితే కొద్దిగా వర్క్ కాదు సార్. నెలకు ఒక పద్దెనిమిది చీరలు అట్లా అవుతాయి సార్. అవును సార్, అవును సార్,
పద్దెనిమిది చీరలు అవుతాయి. పద్దెనిమిది చీరలు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చొప్పున తొమ్మిది వేలు వస్తుంది.
అవును సార్,
ఒక ఐదు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది.
అవును సార్.
రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు?
రెండు కలిపి ఒక ట్వంటీ థౌసండ్ వస్తుంది సార్, ఇరవై వేలు వస్తుంది.
ఇరవై వేలు వస్తుంది. రెండు మిషన్లు చేసుకుంటావు.
అవును సార్, అవును సార్.
నువ్వేం చేస్తావా?
నేను ఆటో డ్రైవర్ సార్.
ఆటో చేస్తావు. అదేమ్మా, ఏమాత్రం వస్తుంది ఆటోలు నీకు?
డైలీ ఐదు ఆరు వందలు వస్తుంది సార్.
ఐదు ఆరు వందలు వస్తుంది.
డీజిల్ అన్నీ పోగా ఐదు ఆరు వందలు పెడతా సార్.
అదేమ్మా, పని ఉంటుంది ఇక్కడ
బాగుంటుంది సార్. జమ్మలమడుగు సార్, జమ్మలమడుగు టౌన్ సార్.
జమ్మలమడుగు. ఇంకా రాబోయే రోజులు స్టీల్ ఫ్యాక్టరీ అది వస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది పని మీకు.
అవును సార్.
ఇక్కడ ఏరియా అంతా బాగా పని ఉంటుంది, బాగా డెవలప్ అవుతుంది.
బాగుంటుంది సార్. బాగా డెవలప్ అవుతుంది, బాగుంటుంది సార్.
నీకు పదహైదు వేలు వస్తుందా?
తల్లికి సార్ వచ్చింది సార్.
పదహైదు వేలు వేస్తున్నారు ఇప్పుడు, వచ్చిందా?
తల్లికి వందనం సార్.
వేసారా? ఫస్ట్ కా స్కూల్ పోతేనే వేసారా?
వచ్చింది సార్.
Very good. నీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా.
వస్తుంది సార్.
గ్యాస్ సిలిండర్స్ వచ్చాయమ్మా?
దీపం పథకం కూడా బాగా వచ్చింది సార్.
మూ సంవత్సరం మూడు ఇస్తాం.
అవును సార్.
ఇప్పుండే సిస్టమ్ బెటరా? నువ్వు చెప్పమ్మా. ఇప్పుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తున్నాం. రెండో విధానం మూడు పండుగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా, లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది?
సార్ మాకు ఇట్లనే బాగుంది సార్. మేము డబ్బులు ఇచ్చి కొనుక్కొని మళ్ళీ మాకు డబ్బులు వేస్తే ఏదన్నా అవసరానికి మళ్ళీ వస్తాం సార్.
అవును అవును సార్. మళ్ళీ మేము సిలిండరు తీసుకున్నాం.
తీసుకుంటారు, మళ్ళీ తీసుకుంటారు, రెండు చేస్తారు. నేనేమనుకుంటున్నానంటే మూడు పండుగల్లో నాలుగు నెలలకు ఒకసారి దీపావళి, ఉగాది, సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి.
సార్.
అది ఒకటి.
ఓకే సార్, అదే నేను.
బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని, ముందు కంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా?
అవును సార్. ఏం తీసుకోరు
ఏం లేదు సార్, ఏం అడగలేదు సార్.
ఏం లేదా?
ఏం
అదేం లేదు,
లేదు
ఏం లేదు సార్, అంతా minimum charges sir, నార్మల్గానే Minimum charges.
minimum charges. దాని గురించి మీకేం బాధ లేదు.
ఏం లేదు
ఏం ఏం లేదు సార్.
ఓకే, నువ్వేం చదువుకున్నావమ్మా?
సార్. నేను టెన్త్ సార్.
నువ్వమ్మా టెన్త్ చేస్తా.
టెన్త్ చేసి సార్, టెన్త్ సార్.
నువ్వేం చేసావమ్మా?
నేను నాలుగే సార్ చదివింది.
నాలుగు చదువుకున్నామ్మా.
నాన్న చనిపోయాడు సార్ పదకొండేళ్ళ క్రితం, అప్పుడు ఆఫ్ చేసిన సార్ చదువు. అప్పటి నుంచి నేను మోటార్ ఫీల్డ్.
మీ మీదే ఊరమ్మా?
మాది పొద్దుటూరు సార్.
ప్రొద్దుటూరమ్మా. దీనిపైన కరెంటు పెట్టుకున్నారా మీరు? పెట్టుకోలేదా? సూర్య గారిది
ఆహా, సోలార్ది ఉంది సార్.
అది ఇస్తే పెట్టుకున్నారా కూడా?
మేలు సార్ ఉంటే ఒకవేళ మేలు సార్, సోలార్ది ఉంటే మేలు
సోలార్ సూర్య గారి కింద ఇదే ఈ విలేజ్లో పెట్టేసి ఈ ఊరంతా పెట్టండి, పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా. అది కూడా పెడితే మీకు కరెంటు మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు.
సార్.
నీకు ఆటో సొంత ఆటో లేదా?
ఉంది సార్, సొంత ఆటో సార్.
ఇది సొంత ఆటోనా?
ఒక రెండేళ్ల కిందట కొన్నాను సార్.
రెండేళ్ళు.
కొని కంతుల్లోనే సార్, కొని కంతులోనే కట్టుకున్నాను సార్.
ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది, పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయి.
సార్
అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తారు. మీ జమ్మలమడుగులు అన్నా క్యాంటీన్ ఉందా?
ఉంది సార్,
ఉంది సార్,
ఉంది, బాగానే ఉందా?
ఉంది సార్.
బాగుంది సార్.
ఫైవ్ రూపీస్కి నేను చాలాసార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట.
నేను చాలా
నాణ్యంగానే ఉంది అది భోజనం?
బాగుంది సార్, బాగుంది.
నేను నైట్ తిన్నాను సార్, బాగుంది సార్.
బాగానే ఉంది.
బాగుంది సార్.
నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తాను సార్, బాగుంది.
ఓకే, ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాం.
అవును సార్.
ఇప్పుడు ఇది ఉంది నీకు, ఇంకేం కావాలి నీకు?
అవును సార్.
ఏమి ఇస్తే నీ జీవితంలో బాగుపడతావు?
నాకైతే సార్ ఇది కొద్దిగా ఇరకటంగా ఉంది సార్. కొద్దిగా వాళ్ళు కొద్దిగా అవసరం ఇచ్చి కొద్దిగా చేసుకోమంటే అందరం కలిసి ఇంకొకటి పెట్టుకుని అయినా చేసుకుందాం సార్.
ఇంకొక ఇల్లు కట్టుకొని.
ఒకవేళ కట్టుకొని ఇంకొకటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు కొద్దిగా.
హ్యాండ్లూమ్స్ అయితే మళ్ళీ వర్క్ షెడ్స్, హ్యాండ్లూమ్స్ అయితే వర్క్ షర్ట్స్ ఇస్తున్నాం సార్. Work shirts.
ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో? ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం. Work from work shed from house కింద. అది ఒకరు అక్కడ ఉండొచ్చు, ఎట్లా అతనికి ఇది ఉంది కదా, సరిపోతుంది. అప్పుడు ఏం చేయాలో వర్కౌట్ ఇచ్చేయమంట, ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి.
Okay sir. Okay sir. Okay sir.
అది ఒకటి చేస్తే కొంచెం ఇది అవుతుంది. ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది.
Okay sir, thank you sir.
ఈ రెండు. ఇంకా చేనేత కార్మికులకి ఇంకేం చేస్తే బాగుంటుంది?
మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం. ఒకవేళ గవర్నమెంట్ రీఎంబర్స్ చేస్తామని చెప్పాం. ఎందుకంటే చేనేత కార్మికులకి ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేవు, అంటే ఆదాయం రావడం లేదు.
అవును సార్. అవును సార్.
ఈ మధ్యకాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు, దానివల్ల సఫర్ అయ్యారు మీరు.
అవును సార్. అవును సార్.
లేదంటే
ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేస్తున్నా.
Okay sir.
మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది,
నువ్వు నువ్వు లేవా?
నూలు సార్, నూలు అందుకు బాగుంది సార్.
నువ్వు నువ్వు సప్లై ఏమన్నా ఇవ్వాలి.
సబ్సిడీ ఇస్తున్నాం.
సబ్సిడీ.
అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది, ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం మాట్లాడదాం. నేను కూడా అందరితో మాట్లాడుతున్నా, ఒక పాలసీ తీసుకొస్తాం.
అవును సార్.
మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్, ఆదాయం పెరగాలి, అదే ఆలోచిస్తాను.
అవును సార్.
ఏమ్మా
ఇక్కడ
Yes sir.
సంతోషంగా ఉన్నావా?
ఇది ఎదగండి సార్, డ్రెస్ కోడ్.
నాకు నేను సంతోషంగా సార్.
ఏ క్లాసు?
నాకు నాలుగు వేలు వస్తుంది, గ్యాస్ వస్తుంది, ఆనందం సార్.
ఏ క్లాసు?
అదేమ్మా, ఇప్పుడు పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం నాన్ సన్న బియ్యంతో.
అలాగే.
అవును సార్.
అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఇప్పిస్తున్నాం. ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి డిపాజిట్, పదమూడు వేలు మీ చుట్టూ రెండు వేలు స్కూల్ ఖర్చు పెట్టారు.
అవును సార్.
ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం, మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం, ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వంట చేసుకోవడానికి, ఇంకొక పక్క మీకు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాల్లో ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటా ఉంది.
అవును సార్. అవును సార్. దీపం సార్.
పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి, మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి. ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉంటారు, పెట్టుబడి లేక, లేకపోతే ఏ పని చేయాలో తెలియక, ఒకళ్ళు ఉండే పని గిట్టుబాటు లేక, ఇవన్నీ ఉన్నాయి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తుంది.
అవును సార్.
మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనపడుస్తుందా?
కనిపిస్తుంది సార్, కనిపిస్తుంది.
మాకు చాలా మార్పు ఉంది సార్.
అవును సార్.
మాకు మాకు చాలా బాగుంది. రోడ్ల పరంగా నేను ఆటో తోలుతుండే కదా సార్, రోడ్ల పరంగా చాలా బాగున్నాయి సార్.
ఒకప్పుడు అన్ని గుంతలే ఉండేటివి, ఇప్పుడు అన్ని గుంతలు పోయినాయి.
గుంతలు సార్, రిపేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్. కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలాలంటే నడుము నొప్పులతో కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్, కాలనీస్ అన్నీ.
అన్నీ అయిపోయినాయా?
ట్వంటీ పెండింగ్ ఉంది సార్. అయిపోయినాయి సార్.
ఇంకెన్ని ఉన్నాయి పెండింగ్?
ట్వంటీ ఉంది.
ఎంత టైం పడుతా ఉంది మీకు మొత్తం ఇవ్వాలంటే?
One one and half hour. Eighty constituency కలుస్తా సార్ నేను.
ఒకరోజు
One and half two అవర్స్లో అయిపోతుంది.
టూ అవర్స్ అయిపోతా ఉంది. ఎన్ని గంటలకు ప్రారంభిస్తున్నావు?
సిక్స్ థర్టీకి వస్తా సార్. సెవెన్ నుంచి కంటిన్యూ సార్.
సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తున్నావు, తొమ్మిది పదికి ఎంత అయిపోతుందా?
తొమ్మిది పది.
ఓకే, రామ్ తీసుకుంటాను. నీకు ఖర్చులు సరిపోతుందా?
సరిపోతుంది సార్.
ఇది మగ్గం ఇదేనా?
అవును సార్. అవును సార్. మామూలు దాంట్లో అయితే సాదా రెండు వందలు సార్ కూలి. ఇప్పుడు ఐదు వందలు సార్. మిషన్ల వల్ల తగ్గింది సార్.
ఎన్ని గంటలు పని చేస్తున్నారు?
సార్, ఒక చీర నేయడానికి ఒక ఎయిట్ అవర్స్ పడుతుంది సార్.
ఒకటి
దాంట్లో ఒక చీర సార్. కొద్దిగా అప్పులు ఉన్నాయి సార్.
ఇప్పుడు నేను ఎందుకనే దీన్ని మిషన్ ఒకటి ఇప్పించమంటాం మీకు, ఇంకొకటి ఇల్లు కట్టేయమంటాం.
అవును సార్. అవును సార్. Okay sir. Okay sir. కొద్దిగా
ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది. అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది. మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి నేను వర్కౌట్ చేస్తాను. Thank you.
ఏం వేసలేదు సార్.
నూనె వేసావా?
అవును సార్.
ఒక పదివేలు ఇవ్వండి. ఉండండి అమ్మా, నానా ఉండి.
ఉండలేను సార్.
ఓకే అమ్మా, సరే.